ఓకే.
సరే.
ఆ, చెప్పండి.
అందరికి నమస్కారం. మాచర్లలో ఈరోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నివాసం చుట్టూతా కూడా గాలి కూడా స్తంభించిందనే చెప్పాలి ఈరోజు. అంటే మరి పోలీసుల వాళ్ళు వాళ్ళకి వాళ్లే సొంత కథలు రాసుకుని, సొంత కథనాలు రాసుకుని, వాళ్ళకి వాళ్లే ఏవో ఊహించుకుని పిన్నెల్లి గారు ఇవాళ ఒక వెయ్యి మందితో ర్యాలీగా వెళ్తారు, లేదా పదివేల మందితో ర్యాలీగా వెళ్తారు అంటూ వాళ్ళకి వాళ్లే ఏవేవో ఊహాగానాలు అల్లుకుని ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు ఆయన ఇంటి నివాసం చుట్టూతా కూడా. అసలు అలాంటి ఉద్దేశం ఏది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి లేదు. మా మాచర్ల వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే వాళ్ళ సోదరుడు కూడా ఈ రోజున కోర్టులో మేము హాజరవుతున్నాము, మేము లొంగిపోతున్నాము అంటే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో దాన్ని మేము గౌరవిస్తూ మేము ఈ రోజున పలానా టైంకి కోర్టుకి హాజరవుతామంటూ వాళ్ళు ముందుగానే తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ కోర్టుకి హాజరవుతున్న సమక్షంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కుదిరిన వాళ్ళందరం కూడా వచ్చి ఆయన ఒకసారి పలకరిద్దాము, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి బ్యారిగేట్లు పెట్టి ఆపేసినటువంటి పరిస్థితి మీరు అందరూ చూశారు ఉదయం నుంచి కూడా. అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అయితే ఇళ్లకు వెళ్ళి నోటీసులు ఇచ్చి హౌర హౌస్ అరెస్టులు కూడా చేసిన సంగతి కూడా మీరు చూశారు. అంటే ఏమీ లేని దానికి కూడా ఏదేదో ఏదేదో ఊహించుకుని అనవసరంగా ఇక్కడ ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేశారనమాట. చాలా కామ్గా జరిగిపోయే ఒక దాన్ని లేనిపోనివన్నీ యాడ్ చేసి ఒక పెద్ద ఇష్యూ లాగా చూపించి, లేదు వీళ్ళేదో చేసేయాలనుకున్నారు, మేము దాన్ని ఆపాము అనే విషయాన్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈ రోజున. అంటే అసలు ఈ కేసు కూడా మనం చూసుకున్నట్లయితే అసలు పిన్నెల్లి బ్రదర్స్కి ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో వీళ్ళు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి, ప్రస్తుత అధికారులు అయితేనేమి. ఎందుకు ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్తున్నాము అంటే, ఏదైతే ఇష్యూ జరిగిందో, జంట హత్యలు జరిగాయో, కరెక్ట్ అరగంట లోపే అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు గారు సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం అంతా పరిశీలించడం జరిగింది. ఆ రోజున మీడియా వేదికగా ఆయన ఆయన స్టేట్మెంట్ని కూడా ఇవ్వడం జరిగింది. సంఘటన జరిగిన ఒక గంట వ్యవధి లోపే ఇది. సో చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందిన వారే. పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది.
అలా అదే దీన్ని మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముద్దుల పత్రిక అయినటువంటి ఈనాడులో కూడా రాయడం జరిగింది. అదే మ్యాటర్, చనిపోయిన వాళ్ళు చంపిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళైనటువంటి ఒక న్యూస్ని అప్పటి ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది. సడన్గా ఏమైందో ఏమో, మొత్తం ట్విస్ట్ అన్నమాట కథలో. మన ఎస్పీ గారిని మార్చేశారు. ఆయనకి ఈ రోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ లేదు పోలీస్ డిపార్ట్మెంట్లో, సస్పెన్షన్ లేదు. కానీ ఈ రోజు వరకు కూడా ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా ఆయన అలా ఉంచేశారు. అంటే నిజం మాట్లాడిన వాళ్ళకి, వాళ్ళు చెప్పిన మాటలు వినని అధికారులకి దక్కేటువంటి గౌరవం అన్నమాట ఇది కూటమి ప్రభుత్వంలో. అలాగే అక్కడ సంఘటనా స్థలం దగ్గర ఉన్నటువంటి వెహికల్ ఇమేజెస్ కూడా అప్పుడు సోషల్ మీడియాలో అందరం చూసాం మనం. మరి ఆ వెహికల్ మీద ఉన్నటువంటి పేరు కూడా మీరు చూడొచ్చు. అక్కడ మూడు అక్షరాలు ఉన్నాయి. ఆ మూడు అక్షరాలు అయితే పిఆర్కే కాదు, ఉన్న మూడు అక్షరాలు మీరు చూడొచ్చు. సో ఇలా ఏమీ సంబంధం లేని ఒక కేసులో వీళ్ళని ఇరికిచ్చి, వీళ్ళని ఇబ్బంది పెట్టి, వీళ్ళ పేర్లు పెట్టి, అంటే ఒక పొలిటికల్ మోటివేటెడ్ కేసు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఇది వాళ్లకు ఉన్నటువంటి ఒక వరుసగా పిఆర్కే గారు తీసుకున్నట్లయితే వరుసగా పల్నాడు జిల్లాలో, అది కూడా మాచర్లలో గెలుస్తూ ఉన్నారు. చాలా ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు మనందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తిని ఎలా అయినా సరే, మరి ఆయన ఇక్కడ ఉంటే మాటలు సాగట్లేదు అనుకున్నారో, లేకపోతే మా పప్పులు ఉడకట్లేదు అనుకున్నారో, మొత్తానికి ఇక్కడి నుంచి పంపించేయాలి, ఎలా పంపించేయాలి, ఎక్కడ దొరకట్లేదు, ఏదో ఒకటి తవ్వి తీద్దాం అని చెప్పి ఇప్పుడు దీంట్లో ఇరికించే ప్రయత్నం చేశారు. సరే, బెయిల్ తీసుకున్నారు, బయటకు వచ్చారు.